పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై పరుగిడరా. యుగ సమాప్తికి ఆగమనమునకు సూచనలెన్నో చూడుమురా. యుగ సమాప్తికి ఆగమనమునకు సూచనలెన్నో చూడుమురా. వేదనలెన్నో మీదికి వాచుర, వేదనలెన్నో మీదికి వాచుర, కలవరమొందక కనిపెట్టుమురా, కలవరమొందక కనిపెట్టుమురా. పరుగిడరా సోదరుడా, ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై పరుగిడరా. రండి, మన యొక్క అనుదిన పాఠానికి వెళ్ళక మునుపు ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు స్తోత్రాలు. వారం అంతా కాపాడి భద్రపరిచినారు. ఆదివారం ప్రభు దినాన్ని ఆరాధన చేయడానికి ఇచ్చిన కృపను బట్టి వందనములు, స్తోత్రాలు. మరి ఈ దినం నుండి మీరు మాకు ఇచ్చిన సమయం కొలది, అవకాశం ఉన్న కొలది, దాసుని బలపరిచిన కొలది ప్రభా, అనుదిన ధ్యానంలోకి మేము వెళుతుంటున్నాం. మీ రాకడ గురించిన అనేక విషయాలు, ఈ లోకంలో మేము జ్ఞానులుగా ఉండాలంటే అనేక విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా మీ హృదయంలో ఉన్న మాటలు మీ దాసుని ద్వారా మీ ప్రజలకు తెలియచేయమని ప్రార్థిస్తుంటున్నాం. అట్లా వాళ్ళందరూ కూడా సత్యాన్ని తెలుసుకొని మీ రాకడ కొరకై సిద్ధపరచవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం. రకరకాల డిస్టర్బెన్స్ ఉంటున్నాయి. డిస్టర్బెన్స్ అన్ని తొలగించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభా, మరోసారి మీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ, ఇదా ఎందరైతే చూస్తూ ఉంటున్నారో దగ్గర దూరం నుండి పెద్దలు, చిన్నలు, సహోదరులు, సహోదరులు, యవనస్తులు, ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతూ రమ్మని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. రండి, ఈరోజు మనము ప్రతి సోమవారం కూడా ప్రభు వచ్చినప్పుడు ఎలాంటి వారు ఎత్తబడతారు, ఎలాంటి యొక్క విశ్వాసులు ఎత్తబడతారు, ఎలాంటి సేవకులు ఎత్తబడతారు, ఎలాంటి పరిచారకులు ఎత్తబడతారు, ఎలాంటి సంఘాలు ఎత్తబడతాయి అనే విషయాన్ని వాక్యాధారాలతోటి కూడా మనం చక్కగా ధ్యానిస్తూ వస్తూ ఉంటున్నాం. ఈరోజు కూడా మరికొన్ని విషయాలు చూసుకుందాం. తద్వారా మనము ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. లూకా సువార్త 16 అధ్యాయం, లూకా సువార్త 16 అధ్యాయము 22వ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ ఇద్దరి గురించి మాట్లాడుతున్నారు. ఇది కథ కాదు, ఉపమానం కూడా కాదు. మోషే ప్రవక్తలు ఉన్న కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన, అది సాక్షాత్తు జరిగినటువంటి సంఘటన ఇందులో మరి రాస్తూ వచ్చినారు. ఆ దినాల్లో మరి ఇద్దరు జీవించారు. ఒకరేమో ధనవంతుడు, ఆయన పేరు రాయలేదు. మరొకరు లాజరు, ఆయన పేరు రాశారు. ఎందుకు ఒకరి పేరు రాయడం ఏంటి, ఒకరి పేరు రాయకుండా ఉండడం ఏంటి? అందులో ఉన్న రహస్యం మొట్టమొదటి మనం తెలుసుకోవాలి కదా. అనగా లాజరు పేరు రాయబడిందంటే అది జీవగ్రంథంలో రాయబడింది కాబట్టి ఇక్కడ లాజరు అనే మాట రాయబడుతూ వచ్చింది. ధనవంతుడనే మాట జీవగ్రంథంలో లేదు కాబట్టి ఆ పేరు కొట్టుకొని పోయింది. అందుకని లోకంలో చాలామంది పేర్లు, మేము ఫలానా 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 గొప్పవారము, చదువుకున్న వారము, ఉన్నతమైన స్థానంలో ఉన్నవారము, పరిపాలకులమి, రాజులమి, రకరకాలైనటువంటి టైటిల్స్ లోకంలో జీవిస్తారు కదా. మీ పేర్లన్నీ కూడా ఈ లోకంలో ఉంటాయి. అయితే ఎవరి పేరు జీవగ్రంథంలో రాయబడతాయో వారి పేర్లు మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడతాయి. అందుకనే ధనవంతుని పేరు రాయబడలేదు. కాబట్టి మొదటిగా ప్రభు యొక్క విషయాన్ని మనకు తెలియచేశాడు. రెండవదిగా ఒక ధనవంతుడు ఒక పేదవాని గురించి మాట్లాడాడు. ఎందుకు ఒక ధనవంతుడు పేదవాని గురించి మాట్లాడాడు? ఇద్దరు పేదవాళ్ళ గురించి మాట్లాడవచ్చు కదా, లేక ఇద్దరు ధనవంతుల గురించి కూడా మాట్లాడవచ్చు. మరి ఒకరు ధనవంతులు ఒకరు పేదవారు అని ఎందుకు మాట్లాడారు? అది రెండవ యొక్క అంశంలో మనం వస్తే, లోకమంతా కానీ డివైడ్ చేస్తే రెండే రెండు భాగాలు ఉంటాయి. ఒకరు ధనవంతులుగా ఉంటారు, ఒకరు పేదవారిగా ఉంటారు. అందుకని ఇక్కడ ఆ ఇద్దరి గురించి రాయబడుతూ వచ్చేసింది.
ఇక మూడో విషయానికి వస్తే ధనవంతుని యొక్క జీవిత విధానాన్ని గురించి, మరి ఆ యొక్క లాజరు అనేటటువంటి యొక్క పేదవాడు లేక దరిద్రుని గురించి, వారి జీవిత విధానాన్ని గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. 19వ వచనంలో ధనవంతుడు నుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రమును ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. ఇది ధనవంతుని యొక్క మరి జీవిత విధానం. ధనవంతుడు ఎలాగా ఉంటాడు అనేది మనం చూస్తే ఇక్కడ కాస్ట్లీ అయిన మంచి ఉదారంగు వస్త్రాలు అనగా చాలా ఖరీదైనటువంటి వస్త్రాలు, చాలా అందముగా సౌందర్యంగా ఉండేటటువంటి వస్త్రాలు, చాలా విలువైనటువంటి వస్త్రాలు ధరించిన వాడుగాను, రెండవదిగా బహుగా సుఖపడేటటువంటి జీవితం. సుఖం అంటే కష్టం తెలియదు తనకు, ఒక బాధ కానీ కష్టము కానీ శ్రమ కానీ ఇరుకు కానీ ఇబ్బంది కానీ ఏమీ లేదు తనకు. సుఖముగా మంచి భోజనం చేస్తాడు, మంచి గృహంలో ఉంటాడు, ఇంటిలో టీవీలు ఉంటాయి, ఇంటిలో మరి పెద్ద పెద్ద సోఫా సెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద డబుల్ కాట్లు ఉంటాయి, ఏసీలు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి, చాలా కాస్ట్లీ. అదంతా కూడా సుఖజీవనము. ఏది కావాలనుకుంటారో అది తెప్పించుకుంటారు అప్పటికప్పుడే. వాళ్ళేం కష్టపడరు, అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెంటనే తయారు చేసి పెట్టేసేస్తారు. ధనవంతుడు సుఖముగా జీవిస్తాడు, తన ఏ కష్టం పడటం లేదు. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఒక్కసారి మనం ఆలోచన చేసుకుందాం. ఈ ధనవంతుడు ధనవంతుడు అవడానికి కారణం ఏమిటి? ధనవంతుడవడానికి కారణం ఏమిటి? విడవబడడానికి కారణం ఏమిటి? పాతాళములకు వెళ్ళి బాధపడడానికి కారణం ఏంటో కొన్ని విషయాలు మీతో మొట్టమొదటిగా తెలియచేయాలని ఆశపడుతున్నాను. మొదటి విషయానికి వస్తే, ఒక వ్యక్తి ధనవంతుడు కావాలంటే దొంగోడై ఉండాలి, అబద్ధాలు చెప్పాలా, మోసం చేయాలి, ఇతరులను దోచుకోవాలా, అన్యాయం చేస్తుండాలి, అక్రమకారుడై ఉండాలా, అవినీతిపరుడై ఉండాలా, ఇత్యాది లక్షణాలు కలిగి ఉంటే ఒక వ్యక్తి తప్పనిసరిగా ధనవంతుడు అవుతాడు. అదేంటండి అలాగంటున్నారా? అవును. ఉదాహరణ చెప్తున్నాను. ఈనాడు మనం చూస్తున్నాం, మన దేశంలోనే గొప్ప ధనవంతులు ఎలాగున్నారు. ఆ ధనవంతులు ఒకప్పుడు ఒక ట్యాబ్లెట్ 1 రూపాయలు ఉన్నటువంటి ట్యాబ్లెట్ ఈనాడు 10 రూపాయలకు వెళ్ళిపోయింది. అదే ట్యాబ్లెట్ అదే పౌడరు, అదే టైము, అదే విధానములో, అదే వర్కర్స్. మరి ఎందుకు 10 రూపాయలు పోయిందంటే ధన సంపాదన అవసరము, ధన సంపాదన అవసరం. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, అలాగనే ఒక ఇల్లు అద్దెకి ఇచ్చారనుకోండి, ఆ ఇంటి అద్దె ఒకవేళ ఒక 5,000 రూపాయలు ఉంటే నేడు 15,000 రూపాయలకి ఇస్తున్నారు. అంటే అదే ఇల్లు, అవే గోడలు, ఇంతకుముందు కూడా అందులోనే ఉన్నారు. మరి ఇప్పుడు దానికి ఎందుకు 15,000? ధనార్జన. అలాగే ప్రతి విషయాన్ని తీసుకోనండి, ప్రతి విషయంలో కూడా నువ్వు అన్యాయం చేయకపోతే, అక్రమకారుడు కాకపోతే, అవినీతిపరుడు కాకపోతే, అబద్ధాలు చెప్పనివాడు కాకపోతే, మోసం చేయకపోతే, లంచం చేయకపోతే నువ్వు ధనవంతుడు కానేరవు. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో, యథార్థవంతులుగా ఉంటారో వారు ఎప్పుడు ధనవంతులు కాలేరు ఈ లోకంలో. వారు ఎప్పటికీ ధనవంతులు కాలేరు. బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నాయి, ఎవరెవరైతే ధనవంతులుగా ఉన్నారో దేవుడు ఆశీర్వదించిన దాన్ని బట్టి కొంతమంది ధనవంతులు అయ్యారు. తమ యొక్క అధికారం ద్వారా ధనవంతులైన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఆ ధనవంతులైనా ఈ ధనవంతులైనా ఇద్దరూ తప్పిపోయినట్లుగానే దేవుని గ్రంథంలో చూస్తాం. అందుకనే ఒక వ్యక్తి ధనవంతుడు అవడానికి కారణాలు చెప్పాను. ఈ ధనాన్ని సంపాదించుకొని, ఈ ఆస్తులు సంపాదించుకొని, ఈ పొలాలు స్థలాలు సంపాదించుకొని, ధనవంతులని పేరు తెచ్చుకొని సుఖమైనటువంటి జీవితం జీవిస్తుంటున్నాడు. ఏమి త్రాగాలనుకుంటున్నా త్రాగుతున్నాడు, కంటికి ఏది చూడాలనుకుంటున్నా చూస్తున్నాడు, ఒంటికి ధరించాలని ధరిస్తుంటున్నాడు, ఏమి తినాలనుకుంటున్నా తింటున్నాడు, జీవితం అంతా కూడా ఎంజాయ్ చేస్తుంటున్నాడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, దేవుడు ఎవరికి కూడా అడ్డుపడడు. నువ్వు చేసినంత చేయి, అనుభవించేదంతా అనుభవించు, సంపాదించేదంతా సంపాదించు, సుఖ జీవితం జీవించుకో. నిన్నెవరు వద్దన్నారు, నిన్నెవరు వద్దన్నారు. అయితే నువ్వు సంపాదించిన సంపాదన, నువ్వు ధనవంతుడవడానికి నీతిమంతుడుగా నీవు ఉంటే ధనవంతుడు కానేరవు. ఈనాడు లోకంలో ఉన్న ధనవంతులు ఎంతమంది ఉన్నారో, ఏ దేశంలో ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా అవినీతి పరులే. ఏదో ఒక స్థలంలో అవినీతి పరులే. లాయర్స్ ఉన్నారనుకోండి, అడ్వకేట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు కానీ అబద్ధాలు చెప్పకపోతే వాళ్ళు ధనాన్నే సంపాదించుకోలేరు. ఆ జడ్జెస్గా ఉన్నవారు మరి కరెక్ట్గా నీతిగా ఉండాలంటే వారు ధనాన్ని సంపాదించుకోలేరు. ఒక నాయకుడు ఉన్నాడు అనుకోండి, నీతిగల నాయకుడిగా ఉండాలనుకుంటే తన పేదవాడిగానే మిగిలిపోతాడు. తన గొప్ప నాయకుడు కావాలంటే కోట్లాది ప్రజల యొక్క సొమ్మును దోచుకుంటారు వాళ్ళు.
ఇలాగా రకరకాల విధానాల్లో ధనవంతులనే వాళ్ళు ఈ దినములో చాలా ఎక్కువగా ఉంటున్నారు. సుఖభోగ విలాసాలతో జీవిస్తున్నారు. వారి కడ్డు లేనే లేదు. వారి పేరు ప్రఖ్యాత, వారి మాట ఏది చెప్తే జరగాల్సిందే. అన్నీ అక్రమమైన విషయాలే. పిల్లవాడు ఒక అడ్మిషన్ కావాలా, పేదవాడు పోతే ఎవడెవడు. ధనవంతులకు ఫోన్ చేసాడా వెంటనే అడ్మిషను. పేదవాడు వెళ్ళి ఉద్యోగం అడిగాడా ఎవడెవడు. ధనవంతుడు అక్కడికి వెళ్ళాడు, ఫోన్ కొట్టేశాడా వెంటనే ఉద్యోగము. ఇలాగా ఎన్ని విషయాలు ఉన్నాయో, ఎన్ని విషయాలు ఉన్నాయో చెప్పడానికే వీల్లేదు. అయితే ఈయన ఎవరు అంటే ఏదో అన్యుడు, ప్రభువుని ఎరగినటువంటి వాడు, లేకపోతే ఏదో బైబిల్ గ్రంథం తెలియనటువంటి వాడు, లేకపోతే ఏదో విగ్రహారాధికుడు అనుకోవడానికి వీల్లేదండి. తండ్రివైన అబ్రహాము అంటున్నాడు 24 వచనంలో. అబ్రహామును గుర్తుపడుతున్నాడు. ఆ యొక్క పరదాశలో ఉన్నటువంటి అబ్రహామును గుర్తుపడుతున్నాడు. తండ్రి అని పిలుస్తూ ఉంటున్నాడు. తండ్రి అని పిలుస్తూ ఉంటున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఇతను కూడా దేవుని యొక్క నమ్మకము కలిగిన వాడే, దేవుని యొక్క మార్గంలో ఉన్నవాడే, దేవుడంటే తెలుసుకున్నవాడే. కానీ జీవితంలో మార్పు లేనటువంటి కారణం చేత నేడు చాలామంది విశ్వాసులు, దైవ సేవకులు కూడా ధనవంతులు కావాలని ఎంతగానో ఆశపడుతుంటున్నారు. సన్నపునారు వస్త్రాలు ధరిస్తుంటుంటే ఈనాడు ఒక్కొక్క సేవకుడు ఎలాంటి వస్త్రాలు ధరిస్తున్నాడో చూడండి. తండ్రివైన అబ్రహాం అంటారు రేపు తప్పనిసరిగా. ఈ లోకంలో మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మా బోధకులు మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మమ్మల్ని మించినటువంటి వాళ్ళు లేరని ఈ లోకంలో ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. స్పష్టంగా చెప్పాడు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరడు సులభమని చెప్పలేదా? అలాంటప్పుడు దేవుని సేవకులైన వారు ఎందుకు ధనవంతులు కావాలని కోరుకుంటున్నారు? ఎందుకు కాస్ట్లీ డ్రెస్ వేసుకోవాలని మీరు కోరుకుంటున్నారు? విలువైనటువంటి కోట్ల రూపాయలు పెట్టి కార్లు ఎందుకు కొనుక్కోవాలనుకుంటున్నారు? కోట్లు పెట్టి ఎందుకు బిల్డింగ్లు కట్టించాలని కోరుకుంటున్నారు? అయ్యో, ప్రభు చెప్పాడే, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు ఉన్నాయి, నాకైతే స్థలం లేదే తల వంచడానికి అన్నప్పుడు దైవసేవకులైనటువంటి వారు ఇలాగా ఉన్నట్లయితే ఇతని వాళ్ళ పరిస్థితి వస్తుంది. ధనవంతుడు ఒకడు ఉన్నాడు, అబ్రాహాము సంబంధే. నేడు ధనవంతులు ఉన్నారు, యేసు ప్రభు సంబంధులే వేరు. విశ్వాసులు, పరిచారకులు, సేవకులు యూదా జనాంగము, ఇశ్రాయేలు జనాంగము ధనవంతులుగా ఉంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి సోదరి సోదరుడా, ధనాశ సమస్తమైనటువంటి కీడులకు మూలము. ఎన్నో కీడులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. నీవు ధనవంతుడు కావడానికి ఇతరులు ఎన్ని బాధ పెట్టుంటావో, నీవు ధనవంతుడు కావడానికి ఇతరులు ఎంతమందిని నువ్వు మోసం చేస్తుంటావో, నువ్వు ధనవంతుడు కావడానికి ఎన్ని అబద్ధాలు చెప్పుంటావో, ఇవన్నీ దేవుడు మర్చిపోయినాడా? అందుకనే అక్కడ కూడా మంచి మాట అన్నాడు ప్రభు. ఏమన్నాడు? నా కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతా సుఖాన్ని అనుభవించినావు. తండ్రి ఎలాంటి వాడండి? అబ్రహాం ఎలాంటి వాడండి? మన పరలోక తండ్రి ఎలాంటి వాడండి? నా కుమారుడా, అక్కడ కూడా నీవు నా కుమారుడివే. అయితే నీవేం చేసావు? జీవితం అంతకాలము సుఖభోగ విలాసాలతో జీవించావు. నీతిగా బ్రతకలేకపోయినావు, యథార్థంగా బ్రతకలేకపోయినావు, సత్యముగా బ్రతకలేకపోయినావు. నిర్మలమైన జీవితం నీలో లేదు, కపటమైన జీవితం నీలో ఉన్నది. నా కుమారుని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉన్నది. నీ జీవితకాలం అంతా, ఒక రోజు కాదు, ఒక వారము కాదు, ఒక నెల కాదు, నీ జీవితకాలం అంతా. ఈ జీవితకాలంలో ఎన్నోసార్లు నీకు అవకాశం ఇవ్వబడింది పశ్చాత్తాపడేదానికి. నీ జీవితకాలంలో ఎన్నోసార్లు నీకు అవకాశం ఇవ్వబడింది నా దగ్గరకు వచ్చేదానికి, చేసిన తప్పులు ఒప్పుకునేదానికి. అయితే నువ్వు ఒప్పుకున్నావా? ఒప్పుకోపోగా ఇంకా ధనం కొరకై, ఇంకా ధనం కొరకై ప్రాకులాడుతూ వచ్చారు. ప్రియమైనటువంటి సోదరులారా, సహోదరులారా, విశ్వాసులారా, ప్రచారకులారా, దైవ సేవకులారా, వద్దు. పౌలు రాస్తూ తిమోతి కుమారుడు చెప్పిన, కలిగిన వాడితో తృప్తి పడండి. దేవుడు మీకు ఏది ఇచ్చాడో కలిగిన వాడితో తృప్తి పడండి. అధిక ధనాన్ని అపేక్షించవద్దు. నీతిగా ఎంత సంపాదించుకుంటావో దానితో నువ్వు తృప్తి పడు. సరే, ఇది ఒక అంశం అయిపోయింది. రెండో ఆయన పరిస్థితి ఎలాగుందంటే, దరిద్రుడు కురుపులతో నిండినవాడు, ధనవంతుని ఇంటిలో పడిన రొట్టె ముక్కలు తిన్నవాడు. ఒకసారి అర్థం చేసుకుందామా? ఎందుకు కురుపులతో నిన్నాడు? ధనము లేదు, డబ్బు లేదు, హాస్పిటల్ పోవడానికి, మందులు తెచ్చుకోవడానికి. అయ్యో పాపం. మరి ఎందుకు మరి కష్టపడి పని చేయవచ్చు కదా అనుకోవచ్చు మనం. కానీ కష్టపడి పని చేయాలంటే కురుపులు తనకు అనుమతి ఇవ్వటం లేదు. ఎవరు పనిలో పెట్టుకుంటారు కురుపులోడు వస్తే?
ఆఖరికి ఇంట్లో గురించి కూడా వెళ్ళగొట్టారు. అందుకనే ధనవంతుడి దగ్గర వాడు తిన్నే అవతల పడేసినటువంటి ఆ పడ్డ రొట్టె ముక్కలు కుక్కలు తింటూ ఉంటే అది తీసుకొని తింటుండేవాడు. ఎంత దౌర్భాగ్యమైన విషయం. ఒక వ్యక్తి పేదవాడిగా ఎట్లా ఉంటాడంటే ఇప్పుడు చెప్తాను వినండి. ఒక వ్యక్తి పేదవాడిగా జీవించాలంటే నీతిగా బ్రతకాలి. నీతిగా బ్రతికే వాళ్ళందరూ పేదవాళ్లే అవుతారు. యథార్థంగా బ్రతికే వాళ్ళందరూ పేదవాళ్లే అవుతారు. న్యాయంగా బ్రతికే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు అవుతారు. కష్టపడే వాళ్ళందరూ కూడా పేదవారే అవుతారు. ఎందుకంటే వారి దగ్గర అధిక ధనము లేదు. ఒక పేదవాడు వెళ్ళి ఒక ధనవంతుడి యొక్క పొలంలో పనిచేసి రావాలి. ఒక పేదవాడు వెళ్ళి ఒక ధనవంతుడి యొక్క ఇండస్ట్రీలో, ఫ్యాక్టరీలో పనిచేసి రావాలి. ఒక పేదవాడు వెళ్ళి ఒక ధనవంతుడి యొక్క హోటల్లో, రెస్టారెంట్లో పనిచేసి రావాలి. ఒక ధనవంతుడు వెళ్ళి ఒక ఉన్నతమైనటువంటి యొక్క కాలేజీలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారి దగ్గరనో లేక వారి దగ్గరనో మేనేజ్మెంట్ దగ్గరనో ఏదో వాచ్మెన్ గానో లేదా బట్టలు ఉతికేవారు గానో భోజనం తయారు చేసేవారు గానో ఉండాలి. అందుకనే వారు ఆ కొంచెం డబ్బు నీతిగా సంపాదిస్తున్నారు కాబట్టి, వారి కష్టాన్ని వారు చేసుకుంటున్నారు కాబట్టి వారిని నీతిమంతులుగా అనుకుంటూ ఉన్నారు. అందుకనే దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటి, అబ్రహాం ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకో. పేదవాడికి ఏముంటుందండి? కష్టం ఉన్నది ఈ లోకంలో. చాలా కష్టపడాలా. మన ప్రయాణం చేయాలంటే కష్టపడాల్సిందే, భోజనం చేయాలంటే కష్టపడాల్సిందే, ఒక ఇల్లును ఇంట్లో ఉండాలంటే కష్టపడాల్సిందే, బయటికి వెళ్ళాలంటే కష్టపడాల్సిందే, ఎండలో నడవాల్సిందే. ధనవంతుడు ఏసీ కారులో కూర్చుంటాడు, ధనవంతుడు ఏసీ ఇళ్లల్లో ఉంటాడు, ధనవంతుడు ఏసీ ఆఫీసుల్లో ఉంటాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, పేదవాడికి ఏమీ లేదు. అందరూ నెట్టివేసినటువంటి వాడు, అందరూ త్రోసివేసినటువంటి వాడు, ఆకలికి అల్లాడిపోతుంటున్నాడు. ఉండటానికి నివాసం లేదు తనకు, ధరించడానికి వస్త్రాలు లేవు, కుక్కలే తన స్నేహితులైపోయినారు. అయితే ఇట్టి పరిస్థితుల్లో తను నీతిగా బ్రతికాడు. ఎక్కడ దొంగతనం చేసి చేయలేదు, ఎక్కడ ఎవరిని బాధపెట్టలేదు, ఎక్కడ ఎవరికి అబద్ధం చెప్పలేదు, ఎక్కడ ఎవరిని మోసం చేయలేదు. బ్రతికినంతకాలం బ్రతుకుతాను, చనిపోతే కా దేవుని యొక్క ఉద్దేశం అనుకున్నాడు. నీతిగా బ్రతికాడు, నీతిగా బ్రతికాడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, నీతిగా బ్రతుకుతున్నావా? నీతిగా బ్రతుకుతున్నావా? ఇప్పుడు జరిగిన విషయం ఏంటో చెప్తున్నాను. అయితే ఆయన చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చేసి ఆయనను తీసుకొని పోతుంటున్నారు.
దేవదూతలు పరలోకం నుంచి దేవదూతలు వచ్చి ఆయనను తీసుకొని పోతున్నారు పైకి. ధనవంతుడు చనిపోయినప్పుడు శైతాను దూతలు వచ్చేసి పాతాళంలోకి లాక్కొని పోతున్నాయి, పాతాళంలోకి లాక్కొని పోతుంటున్నాయి. ఒకరు పైకెత్తబడుతున్నారు, ఒకరు విడవబడుతూ ఉంటున్నారు. ఎవరు పైకెత్తబడుతున్నాడు? నీతి నిజాయితీ కలిగినటువంటి దరిద్రుడు. ఎవరు విడబడుతున్నాడు? సుఖభోగ విలాసుతున్నటువంటి ధనవంతుడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, అలాగా వెళ్ళిపోయిన తర్వాత లాజరు నెమ్మదిగా ఉన్నాడు. ఇక్కడ పడ్డ కష్టం అక్కడ లేదు, ఇక్కడ ఆకలి, ఇక్కడ దప్పిక అక్కడ లేదు, ఇక్కడ వ్యధ, ఇక్కడ బాధ అక్కడ లేదు. మహిమా శరీరంతో, శాంతి సమాధానాలతోటి, సంతోష ఆనందాలతోటి, ఎలాంటిది లేకుండా పరదైసులో నెమ్మది పొందుతున్నాడు. ఎలాంటి తన మీద భారం లేదు, ఎలాంటి తనకు భయం లేదు, ఆందోళన లేదు, కలవరం లేదు. అయితే ధనవంతుడి పరిస్థితి ఎలాగుంది? పాతాళంలో పడ్డాడు, అగ్నిలో కాలుతున్నాడు, ఎంట్రుకలు పెరికి వేసుకుంటున్నాడు, గుండెలు బాదుకుంటున్నాడు, నాలుక ఎండిపోతున్నది. ఇప్పుడు ఒక్కసారి పైకి చూశాడు, అబ్రహాం కనబడుతున్నాడు, అక్కడే ఉన్న లాజరు కనపడుతున్నాడు, బ్రతిమలాడుతున్నాడు. ఏమని బ్రతిమలాడుతున్నాడు? తండ్రివైన అబ్రహామా, నాలుక ఎండిపోతుంది అయ్యా, పెడసగట్టబోతుంది, నాకు ఇక్కడ నీళ్లు లేవు, ఆ లాజరును పంపించు, ఒక్క చిటికి నీళ్ళన్నా నా నాలుక మీనేస్తే ఈ అగ్ని చల్లారుతుందేమో. ఒక్క చిటికి నీళ్ళు నీళ్ల కొరకై ఆశపడుతున్నాడు పాతాళంలో. ప్రియమైన సోదరి సోదరుడా, ఒక్కసారి బాగా ఆలోచన చేసుకో. ఈ లోకమే శాశ్వతం అనుకోగాకు, ఈ ధనమే శాశ్వతం అనుకోగాకు, ఈ డబ్బే శాశ్వతం అనుకోగాకు, నీ ఉద్యోగమే శాశ్వతం అనుకోగాకు, నీ బంధువులు శాశ్వతం కాకు, నీ ఆస్తులు నీకు శాశ్వతం అనుకోగాకు. ఒకానొక దినం వస్తుంది, ఒక్క వ్రేలు యొక్క చిటికిన వ్రేలుతో ఉండే నీటి బొట్టు కూడా దొరకని పరిస్థితి నీకు రాబోతున్నది. ఎంత బాధాకరమైన విషయం ఆలోచించేయండి. అయ్యో, ఈ లోకంలో నేను ఎంతో త్రాగానే, తాగరానివి తాగాను, తినరానివి తింటూ వచ్చాను, ఎంతగానో ఉన్నాను నేను, నీళ్ళిచ్చే దిక్కు లేదు నాకు, నీళ్ళిచ్చేవారు నాకు ఎవరు లేరు. ఆ లోకంలో నాకు ఎంతోమంది సేవకులు ఉన్నారు, దాసులు ఉన్నారు, ఇక్కడ నాకు నీళ్ళిచ్చే దిక్కు లేదు. అక్కడ నాకు కావాలంటే కూల్ డ్రింక్స్ తెప్పించుకొని తాగుతూ వచ్చాను, మంచి మంచి డ్రింక్స్ తాగుతూ వచ్చాను. ఇక్కడ కనీసం ఒక్క నీటి బొట్టు దొరకటం లేదే. నా ప్రియమైన సోదరి సోదరులారా, జాగ్రత్త. ఇద్దరు కూడా తండ్రివైన అబ్రహాం అని పిలుచుకున్న వారే.
ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇద్దరు తండ్రి అయిన అబ్రహాం అని పిలువబడిన వారే. నీవు కూడా రక్షించబడ్డావేమో, నీవు కూడా సంఘానికి వెళుతున్నావేమో, నీవు కూడా సంఘంలో ఆధిక్యత పొందుతున్నావేమో, అయితే ధనవంతుడుగా ఉంటున్నావేమో, అక్కడ ధనం సంపాదించుకునేట మనసు నువ్వు కలిగి ఉన్నావేమో. ఒకనొక రోజు వస్తుంది, పశ్చాత్తాపడతావు. ఎంతగా పశ్చాత్తాపడతావంటే అగ్నిగుండంలో యుగ యుగాలు యుగ యుగాలు మండిపోవాల్సిందే. చనిపోవాలంటే చనిపోవడానికి చావు రాదు, బ్రతకాలంటే బ్రతకలేము. యాతన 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 యాతన. ఎందుకు వచ్చింది ఇదంతంటే జీవితకాలం అంతా కూడా సుఖభోగ విలాసాలతో జీవిస్తున్నాం, అందుకనే అలాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మాటలు ఉంటున్నటువంటి మనము ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ఒకరు విడబడటం ఏంటి, ఒకరు విడవబడటం ఏంటి, ఒకరు ఎత్తబడడం ఏంటి, ఒకరు విడవబడడం ఏంటి? అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు ధనవంతుడు, అయ్యా నా తప్పు నాకు తెలుసుకున్నాను, నాకు ఐదుగురు ఇంకా సహోదరులు ఉన్నారు, వారి దగ్గర పంపించయ్యా లాజర్ని కనీసము, వాళ్ళు లేకపోతే ఇంకొకరు పంపించయ్యా, ఇక్కడ ఒక నరకం ఉన్నదని, ఒక అగ్నిగుండం ఉన్నదని వాళ్ళకన్నా బుద్ధి వస్తుంది, వాళ్ళు నాలాగే జీవిస్తున్నారు అంటే ఒక మాట చెప్పాడు. అక్కడ మోషే ప్రవక్తలు ఉన్నారు, మోషే ప్రవక్తలు అక్కడ ఉన్నారు, ఇక్కడి నుంచి పంపించవలసిన అవసరం ఎవరికి లేదు. కాబట్టి నీ విషయంలోనూ, నీ అన్నదమ్ముల విషయంలో, నీ అక్క చెల్లెల విషయంలో, నీ యొక్క బిడ్డల విషయంలో, నీ బంధువుల విషయంలో నువ్వు చింత కలిగి ఉన్నావా? వారు కూడా చనిపోయినప్పుడు, నీవు నరకంలో ఉన్నప్పుడు వారు కూడా రావాలని కోరుకుంటున్నావా? లేక వారు కూడా పరలోకం ఉండాలని కోరుకుంటున్నావా? ఈ మాట వింటున్న మనం అందరం కూడా ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుందాం. ప్రభువా, నేను నమ్మేనే కానీ ధనాశలు చంపుకోలేకపోతున్నాను. నేను నమ్మేనే కానీ ధనం కొరకై చేయరాని కార్యాలు, చెప్పరాని మాటలు చెప్పి ధనాశగా ఉన్నాను. ప్రభువా, నన్ను క్షమించమని అడుగుతావా? ప్రభు నిన్ను క్షమిస్తాడు. లేదా కఠినపరుచుకుంటావా? నీ విడవబడతావు, అగ్నిగుండానికి వెళతావు. నిర్ణయం నీ చేతిలోనే ఉంది. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, నీ కొందము స్తోత్రాలు. అద్భుతమైన వర్తమానం ఈ రాత్రికాల సమయంలో మీరు మాకు అందిస్తూ వచ్చారు. పేదవాడగుండి లోకంలో తినడానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, కట్టు వస్త్రాలు కూడా లేకనటువంటి పేదవాడు, అందరి చేత దూషించబడి ద్వేషించబడినటువంటి వాడు, దేవదూతలు వచ్చి తీసుకుని వెళ్ళారా? ప్రభా, ధనవంతులైతే చనిపోయి పాతాళంలో బాధపడ్డాడా? అయ్యా, లోక ధనము మాకు అవసరం లేదు, మీరే మాకు అవసరం. ఎంత పేదవారంగా ఉన్నా నీతిగా జీవించేదానికి నాకు మా ఈ యొక్క వర్తమానం అంటున్న వారందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.